Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఒక ఎగ్ విత్ బ్రెడ్ కట్లెట్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఈ cutlet చాలా బాగుంటుంది. జస్ట్ ఒక టూ కానీ పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా తీసుకుంటే చాలా రిచ్ ప్రోటీను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, బయటికి బయట నుంచి ఏం తేవక్కర్లేదు, చాలా ఈజీ. చూడండి, ఒక కప్ తీసుకొని ఒక ఒక హాఫ్ స్పూన్ ఏమో సాల్టు, అలాగే ఒక స్పూను చక్కటి కారం, నెక్స్ట్ మనం ఒక చిన్న సైజు ఆనియన్ పీసెస్గా చేసుకొని ఆ పీసెస్, అట్లానే పచ్చిమిర్చి, ఒక చిన్ని పచ్చిమిర్చి, ఒక చిన్ని టమోటా చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకొని అవన్నీ కలియబెడుతూ నెక్స్ట్ కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఇది. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత మనకు టూ ఎగ్స్ తీసుకోవాలి. చెప్పాను ముందే హై ప్రోటీను అనేసి, చాలా బాగుంటుంది. టూ ఎగ్స్ టూ ఎగ్స్ కొట్టుకోవాలండి. టూ ఎగ్స్ కొట్టుకున్న తర్వాత దాన్ని మనం ఎగ్ ఆమ్లెట్కి ఎట్లాగైతే కలుపుకుంటామో అట్లాగా బాగా స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. బాగా కలుపు బాగా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఇది ఒక స్నాక్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు చేసుకొని నాకు కామెంట్ పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఒక బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని మనం అలాగా ఎడ్జెస్ని విరిగిపోకుండా ఒక స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా చిన్న టెక్నిక్, మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎడ్జెస్ విడిపోకుండా కట్ అవ్వకుండా కోసుకోవాలి. ఇదే cutlet చక్కగా నీట్గా రావడానికి రీజన్ అవుతుంది. చూడండి, నేను ఎట్లా కట్ చేశానో అట్లా స్క్వేర్ తీసుకొని పక్కన పెట్టుకొని మనం ఒక ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఈ స్క్వేర్ ఉంది కదా, బ్లాక్గా కనిపిస్తుంది, దాంట్లో మీరు చక్కగా ఒక స్పూన్ బటర్ కానీ గీ కానీ, ఒకవేళ గీ బటర్ మేము అవాయిడ్ చేస్తున్నాము, మాకు ఒబేసిటీ ఉందంటే లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. కానీ గీ అయితే చాలా మంచిది, ఎంతో కాదు స్పూను జస్ట్ వేసుకొని దానిలో మనం ముందు కట్ కట్ మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ ఆ మిక్చర్ ఉంది కదండి, అది చక్కగా ఫిల్ చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఫిల్ చేసుకున్న తర్వాత చాలా ఈజీ, మీరు తింటుంటే చాలా బాగుందంటారు. చాలా ఈజీ, చాలా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒక వెస్ట్రన్ కట్లెట్లా కనిపిస్తుంది, ఇటాలియన్ స్టైల్లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం కోసుకున్న స్క్వేర్ ఉంది కదండి, బ్రెడ్ రిమైనింగ్ పీస్ ఉంది, దాని మీద టూ సైడ్స్ కొద్ది గీ అప్లై చేయాలి. మీకు ముందే చెప్పాను, గీ మేము అవాయిడ్ చేస్తున్నాం అనుకుంటే మాత్రం కొద్దిగా ఆయిల్ చేయండి. ఒకవేళ అది కూడా వద్దంటే అట్లా పెట్టేయచ్చు, ఎందుకంటే ఎగ్ కొద్దిగా ఎగ్లో కొద్దిగా గమ్నెస్ ఉంటుంది కనుక ఖచ్చితంగా పేస్ట్ అయిపోతుంది, చక్కగా అంటుకుంటుంది. సో చూడండి, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ చేయాలి, టర్న్ చేయండి, సారీ టర్న్ చేయండి.
టర్న్ చేసి మీకు ఇష్టమైతే కొద్దిగా గీ అప్లై చేయండి, లేకపోతే వేయకపోయినా కూడా వచ్చేస్తుంది. ఆమ్లెట్ కాబట్టి వచ్చేస్తుంది, అది ప్యాన్ కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. నేనైతే గీ కొద్దిగా గీ బాగానే తింటాను, నాకు ఇష్టమే. సో వేసి